ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వయం కృషితో ఎదిగిన బాలీవుడ్ హీరోల్లో కార్తీక్ ఆర్యన్ ఒకరు. 2011లో ప్యార్ కి పంచనామా సినిమాతో వెండితెరకు పరిచయమై వరుస సినిమాలు చేస్తూ హిట్లు కొడుతూ స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక 2020లో బాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఈ హీరో చేసిన బూల్ బులయ్య 2 అగ్రస్థానంలో ఉంది. అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఏకంగా 4.72 కోట్ల విలువైన మెక్లారెన్ కార్ను మేకర్స్ నుంచి బహుమతిగా అందుకున్నాడు కార్తీక్ ఆర్యన్. టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ ఈ బ్రాండ్ న్యూ స్పోర్ట్స్ కార్ను కార్తీక్ గిఫ్ట్గా ఇచ్చారు. అయితే కోట్లు ఖరీదు చేసే ఈ లగ్జరీ కారును ఎలుకలు పాడు చేశాయంటున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. అయితే కోట్లు ఖరీదు చేసే ఈ లగ్జరీ కారును ఎలుకలు పాడు చేశాయంటూ మీడియా ముందు చెప్పారు ఈ స్టార్ హీరో. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వచ్చిన ఈ స్టార్ హీరో తన స్పోర్ట్స్ కారులోని మ్యాట్ను ఎలుకలు పాడు చేశాయని చెప్పాడు. కేవలం మ్యాట్స్ వేసేందుకే లక్షల రూపాయల్లో భారీగా ఖర్చు చేయాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, ప్రస్తుతం తన కారును గ్యారేజ్లో పార్క్ చేశానని కార్తీక్ ఆర్యన్ కాస్త ఎమోషనల్గా చెప్పాడు. తన మాటలతో ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తూనే నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ హీరో.